అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు డబుల్ ధమాకా అయితే ప్రకటించారండి. ఒకేసారి 2 పథకాల ద్వారా రైతులకైతే లబ్ధిని చేకూర్చనున్నట్లు ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఇప్పటికే రైతులకైనా ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా మనకు 15,000 రూపాయలు, అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 6,000 రూపాయలు, మొత్తం 20,000 రూపాయలు అందిస్తామని ఆయన హామీ అయితే ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులకైతే ఇప్పటికే మనకు డబ్బులు అయితే జమ చేయాల్సి ఉంది. కానీ ప్రభుత్వం అయితే ఇంకా ఈ డబ్బుల విడుదలపై ఎటువంటి ప్రకటన చేయలేదు. కానీ నిధులైతే కేటాయించడం జరిగిందనమాట. రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు విడుదల చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా దాదాపు 4,500 కోట్ల రూపాయలను అయితే కేటాయించింది. కానీ ఈ యొక్క నిధుల విడుదలకు డేట్ అయితే ఫిక్స్ చేయలేదు. ఇక ఎట్టకేలకు ఖచ్చితంగా డేట్ అయితే ఫిక్స్ చేయాలి, రైతులందరికీ కూడా న్యాయం చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే మనకు ముందుకెళ్తోంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఊరట కలిగించే విధంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారికి తప్పకుండా ఈ డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు విడుదలవుతాయి, ఇక ఏ పథకాల ద్వారా రైతులకు లబ్ధి చేకూరుతుంది, ఇక ఒకేసారి 2 పథకాల డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి, ఏ ఏ పథకాల ద్వారా డబ్బులు వేస్తున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలామంది ఏంటంటే లాస్ట్ వరకు చూడట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. మీరు లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకుంటారు. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటావు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇప్పటికే డబ్బులు విడుదల చేయాల్సి ఉన్నా కూడా కొన్ని కారణాల వల్ల అయితే డబ్బులను అయితే వాయిదా వేస్తూ వచ్చింది. ఇక ఎట్టకేలకు ఎటువంటి వాయిదాలు లేకుండా తప్పనిసరిగా రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత నిధులకు ఆమోదం అయితే తెలిపిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో ఒకేసారి 2 పథకాల డబ్బులను విడుదల చేయడానికి సిద్ధమైంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారికి 19వ తారీఖు నుంచి కూడా ఈ యొక్క పథకాల ద్వారా కౌలు రైతులకు కూడా వర్తిస్తుందండి. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకున్నారు, తీసుకురావడం జరిగింది. ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారికి సంవత్సరానికి విడతల వారీగా 20,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన అంటే గత ప్రభుత్వం ఏం చేసిందంటే కేవలం 13,500 రూపాయలు మాత్రమే ఇచ్చేది విడతల వారీగా. ఇక దాంతోపాటుగా మనకేంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సంవత్సరానికి 13,500 రూపాయలను ఇచ్చేదన్నమాట ఈ మన పాత ప్రభుత్వం. ఇప్పుడు కొత్త ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు సంవత్సరానికి 20,000 ఇస్తాము రైతులకని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు తొలి విడత నిధులకు అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ 7,000, పిఎం కిసాన్ 4,000, మొత్తం 11,000 రూపాయలు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నవారికి మొన్న ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్లు తొలి విడత నిధులకైతే ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. ఇక ఈ తొలి విడత నిధుల కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక వారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం 4,500 కోట్లను కేటాయించి రైతులకు మేలు చేసే విధంగా ఈ డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఈ అన్నదాత సుఖీభవ గురించి చర్చించారు. ఇంకా డేట్ అనేది మనకు విడుదల చేయలేదు, అంటే డేట్ అనేది ఫిక్స్ చేయలేదు. ఈ నెల చివరి నుంచి కానీ వచ్చే నెల మొదటి వారం నుంచి కానీ రైతులకు ఈ యొక్క డబ్బులను విడుదల చేసే అవకాశం ఉంది. అంటే మళ్ళీ వచ్చే నెలలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా నిధులైతే విడుదల చేయబోతోంది. ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే రైతులు మనకు ఎదురు చూస్తున్నారో వారికి మనకు పిఎం కిసాన్ 19వ విడత డబ్బులు వస్తాయి. మరి జనవరి నెలలోనే విడుదల చేయడానికి కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైంది, రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ డబ్బుల కంటే ముందే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొక పథకం ద్వారా నిధులైతే విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ప్రభుత్వం ఎప్పుడు రైతులు పంటలు నష్టపోయినా కూడా రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందిస్తుంది. అంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా వారు నష్టపోయినటువంటి పంటకు నష్టపరిహారాన్ని అందిస్తుంది అనమాట. అంటే వారు ఏ పంట వేసి నష్టపోయినా కూడా వరి కానీ, మిరప కానీ, పత్తి కానీ ఏది నష్టపోయినా కూడా ఏంటంటే వారికి ఈ పంట నష్టపరిహారాన్ని అందిస్తుంది సమయానికి. ఇక ఈ పంట నష్టపరిహారం కింద గతంలో నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా నష్టపోయినటువంటి రైతులను ఇప్పటికే గుర్తించింది. ఇక గతంలో కురిసినటువంటి వర్షాలకు నష్టపోయినటువంటి వారికి ముందుగా డబ్బులు అయితే ఇస్తారు, తర్వాత మిగిలిన వారికి డబ్బులు అయితే ఇస్తారు. అంటే ఇటు ఈ మధ్యకాలంలో వర్షాలు కురిశాయి, వారికి డబ్బులు అయితే ఇవ్వబోతుందన్నమాట. ఇక ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకుని మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇన్పుట్ సబ్సిడీ కింద దాదాపు ఇప్పుడు మొన్న పెంగల్ తుఫాను వల్ల కూడా మనకు దాదాపు ఒక 2 లేదా 3 వేల హెక్టార్లలో పంట నష్టపోయిందని కూడా మనకు ప్రభుత్వం అయితే అంచనా వేసింది. ఇక నిన్న కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని చర్చించి రైతులకు డబ్బులు వస్తాయా అంటే డబ్బులు నష్టపరిహారం ఎంత అయింది, ఎంతమంది రైతులు ఉన్నారు, ఎంతమంది రైతులకు ఎంత డబ్బులు వేయాలనే విషయాన్ని అయితే చర్చించడం జరిగింది. దీనిని బట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ నిధుల విడుదలకైతే ఆమోదం తెలిపారు. కాబట్టి ఎవరైతే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారికి కూడా ఏపీ ప్రభుత్వం పంట నష్టపరిహారం కింద ఎకరానికి మనకు దాదాపు 10,000 రూపాయల నుంచి 40,000 రూపాయల వరకు కూడా వారికి డబ్బులు అయితే వేయనున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట ఏపీ ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయడానికి సిద్ధమైంది. ఇక దీంతో పాటుగా మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులను కూడా విడుదల చేయడానికి సిద్ధమైందనమాట. ఇక అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా పంట నష్టపరిహారంతో పాటు అన్నదాత సుఖీభవ తొలి విడత నిధులను కూడా విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. ఇక జనవరి మొదటి వారం నుంచి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల తొలి విడత దాదాపు 11,000 రూపాయల వరకు కూడా వారికి డబ్బులు అయితే వస్తాయి. తర్వాత మిగిలిన వారికి డబ్బులు వచ్చే అవకాశం ఉందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుందన్నమాట. కాబట్టి రైతులు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేకుండా మీకు అందరికీ కూడా ఈ విధంగా ప్రభుత్వం అయితే అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాలను గమనించి మీరు తప్పకుండా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకుని వారు ఎవరైనా ఉంటే మీరు చేసుకునేటువంటి దరఖాస్తులను బట్టి మీకు డబ్బులు అయితే విడుదల చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. ఇక ఇది ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని.